బంగ్లాదేశ్తో జరిగిన మొదటి టెస్టులో టీమిండియన్ ప్లేయర్లు కనీ విని ఎరుగని రీతిలో అద్భుతంగా రాణించి అటు బ్యాటింగ్లోనూ ఇటు బౌలింగ్లోనూ అద్భుత ప్రదర్శన చూపించడం ద్వారా రెండు వందల ఎనభై పరుగుల భారీ తేడాతో విజయం కైవసం చేసుకుంది. ఇందులో ముఖ్యంగా కీలక పాత్ర పోషించిన బ్యాటర్లు రిషబ్ పంత్ నూట తొమ్మిది పరుగులు కేవలం నూట ఇరవై ఏడు బంతుల్లోనే బాదేశాడు. అది కూడా పన్నెండు ఫోర్లు నాలుగు సిక్సర్లతో బంగ్లా బౌలర్ల మీద విరుచుకుపడ్డాడు. ఏదైతే వన్డే ఫార్మాట్లో ఎలా అయితే బ్యాటింగ్ చేస్తారో అదేవిధంగా ప్రేక్షకులకి నిరాశ కలగకుండా ఎప్పటికప్పుడు ఎంటర్టైన్మెంట్ ఇన్నింగ్స్ ఆడాడు. మరోవైపు శుభ్మన్ గిల్ నూట పంతొమ్మిది పరుగులు నూట డెబ్బై ఆరు బంతుల్లో నమోదు చేశాడు. ఫలితంగా బంగ్లా మీద టీమిండియా సునాయాసమైన విజయం నమోదు చేసింది. అయితే తాజా పంత్ సెంచరీ మీద స్పందించాడు మాజీ South African player A B de Villiers. Rishabh Pant చాలా అద్భుతమైన ప్లేయర్ అని, అచ్చం తనలాగే ఆడుతున్నాడని, టెస్టుల్లో కూడా వన్డే మాదిరిగా ఆడుతున్నాడని, ఇంటర్నేషనల్ టెస్ట్ మ్యాచెస్ ఆడి చాలా కాలం అయినా కానీ అది ఎక్కడా కనపడకుండా అద్భుతంగా ఆడాడని పొగడ్తలతో ముంచెత్తాడు.